etherol కొట్టి ఫోర్టీన్ డేస్ అయింది.
అవును సార్.
బాగానే ఉంది, మొక్కలు చాలా హెల్దీగా ఉన్నాయి.
వాటరు రెండు రోజులు ఇంకా ఇస్తాను నేను.
వాటర్ ఇస్తున్నారు బాగానే, వాటర్ ఇస్తున్నారుగా.
అవును సార్.
రెస్ట్ కూడా బాగానే ఇచ్చారుగా.
ఓకే,
రెస్ట్ టైం కూడా బాగానే ఇచ్చారంటున్నా.
బాగా ఇచ్చేసాను సార్. ఇదంతా అదే మీరు చెప్తారు కదా, ఇదంతా ఎట్లా రావాలా సార్.
బాగుంది ఇప్పుడు వరకు అయితే చూడటానికి బాగానే ఉంది, చాలా చాలా బాగుంది. మరి దీనికి రిమైనింగ్ నెక్స్ట్ మనం స్టార్ట్ చేయాలి కప్పు.
అవును సార్.
దీనికి
మొన్న అది స్ట్రిప్స్కి సుమిత్
ఇచ్చేసారు, అందుకని అంత క్లీన్గా ఉంది. ఇంకా అక్కడక్కడ కనపడుతుంది చూడండి, ఇదిగోండి ఇక్కడ ఇంకా ఇంకా కనపడుతుంది చూడండి, చూసారా?
ఉంది సార్. అవునవును, అవును సార్. అవును సార్.
ఇట్లా పట్టుకుంటే బంకలాగా ఉంటుంది చూడండి.
బంక్లాగా ఉంది సార్. ఇది స్టార్టింగ్ ఉండే మళ్ళీ
మీరు కొట్టినప్పుడు కొంచెం నీట్గా కొట్టాలా.
ఫుల్ క్లియర్గా పోయేటట్లా చేస్తాను.
చూడండి అక్కడక్కడ లైట్ ఇంకా ఉన్నాయి.
ఉంది సార్, అది పాతది ఉండే.
అదేలేండి, ఇక్కడ నీట్గా అయింది చూడండి, ఇది ఇది బాగైంది చూడండి.
అది అవును సార్. అందుకే ఇప్పుడు తీయాల్సి ఉండే, మీరు వచ్చిన తర్వాత ఇద్దాము అనేసి.
అవును, కానీ రిజల్ట్ బాగుంది, బాగుంది.
మీరు తెలుసు, మీరు ఎవరు చెప్ మీరు ఎవరు చెప్తారు?
మీరు కొట్టేంత వరకు అది పనిచేసింది. కాకపోతే ఇంకా బాగా చేయాలి దీన్ని, ఎందుకంటే దీనికి మళ్ళీ త్రిప్స్ పోతే మళ్ళీ అదొక తలకాయ నొప్పి పెద్ద.
అవును సార్,
ఇప్పుడు మనకేంటంటే ఈ లీఫ్ని పెంచుకోవాలి, లీఫ్ని పెంచుకోవాలి.
లిప్ని డెవలప్ చేస్తాను.
ఫర్టిగేషన్స్ మీరేమి చేయట్లా.
ఇంకా ఇవి చేయాల, అందుకోసమే ఏమి ఇప్పుడు ఏమేమి చేయాలని చెప్తే అట్లా చేద్దాం.
కానీ నేను అనుకోవటం హ్యాపీనే తీశారు,
సార్ బాగుందా సార్?
బాగుంది, నిజంగా బాగుంది.
అవును సార్.
పోయినసారి కంటే ఈ సంవత్సరం కొంచెం మొక్కలు కూడా చూడటానికి కూడా బాగానే కాడలైనవి బాగానే.
అవును సార్, ఇంకా చేయాలా సార్, ఇంకా వర్క్ ఉంది.
ఇవి ఈ కాడలు కూడా చూడండి బాగానే వచ్చినాయి.
బాగా వచ్చింది సార్. అదే మీరు చెప్తారు కదా ఈ కార్డులు అంతా బాగా రావాలా మెయిన్ అనేసి, దానికోసమే కొంచెము
అవును, అప్పుడు స్ప్రే అప్పుడు మందు స్ప్రే చేశారు, బాగా వచ్చినాయి.
మీరు ఇచ్చి చేస్తే బాగా.
లీఫ్ ఎలా రావాలి, లీఫ్ ఇండెక్స్ ఇట్లా పెరుగుతూ ఉండాలి. లీఫ్ ఎలా వచ్చిందంటే ఇంక అప్పుడు నీకు అన్నీ ఇంకా లీఫ్ కావాలి కానీ నీకు ఇది.
అట్లా ఇది పాత లీఫ్ అది
అవును, అదే అంత కావాలంటున్నా.
అంత వస్తుంది.
అంత వస్తే నీకు ఇప్పుడు దీంట్లో ఏం బలాలు లేవు, మొక్కకి అసలు ఎనర్జీయే లేదు,
ఎనర్జీ లేదు
లేదు ఎనర్జీ లేదు కాబట్టి ఎలా ఉంది ఇది. ఎందుకు కొన్ని మొక్కలు లేటుగా వస్తున్నాయి, ఏంటి ప్రాబ్లం ఏంది?
సార్. అది కొంచెం వెనక ముందర ఓపెన్ అయ్యింది సార్. ఓపెన్లో ఇతనాలు రెండు సార్లు కొందరు స్పేస్ చేస్తే మేము చేయలేదు, ఒకేసారి మేము చేసింది.
ఎందుకు మీ చెట్లు బాగున్నాయి, మీకేం ప్రాబ్లం రాదు.
ఆ లాస్ట్లో మాత్రం కొంచెం చెట్ల ప్రాబ్లం ఉంది సార్.
అది పోయినసారి చూసాం మనం.
అది ఓపెన్ ఇంకా కానేలేదు.
ఏ గల
ఆ లాస్ట్లో చెట్లు కటింగ్ చేసిన తర్వాత అది ఇంకా ఓపెన్ సరిగ్గా కాలేదు.
ఇప్పుడు అవుతుంది ఇట్లా. ఇది ఉంది చూడండి, ఇది మీరు చూసారుగా ఈ ఇది ఇది దయచేసి ఈ కొమ్మ తీసేసేయండి.
అవును సార్.
ఇది బ్లైట్ ఇది
తీసేయాలా సార్? ఓ బ్లైట్దా? కట్ చేసేయాలి సార్.
చూసారు, డిఫరెన్స్ కనబడుతుంది, డిఫరెన్స్ కనబడుతుంది చూసారుగా.
అవును సార్, అవును సార్.
తీసేసేయండి, అదొక్కటి కట్ చేసి సరిపోద్ది. ఇది దీని దాని డిఫరెన్స్ కనబడుతుంది మీకు దానికను.
అవునవును. అవునవును.
ఇది చూడండి ఎలా ఉందో, ఇది ఎలా ఉందో చూడండి, చాలా క్లియర్గా.
అవును సార్. సేమ్ ఆ ಥರ వెనకాల కానీ చెట్లు.
అదే మనం లాస్ట్ టైం చూసాంగా, లాస్ట్ టైం చెప్పాను కదా మీకు కొన్ని తీయమని చెప్పి.
అవును. దానికి ఇప్పుడు ఏమి ఇవ్వలేదు.
ఇప్పుడు మీకు సపోజ్ ఈ ఏరియాలో ఏమైనా వచ్చినా చూడండి, ఆల్రెడీ పూతలు స్టార్ట్ అయినాయి చూడండి. ఇక్కడ ఇక మొక్కలు వచ్చినాయి ఇట్లా వస్తాయి అనమాట మీకు. వచ్చినా కానీ వీటికి కాయలు పగులుతాయి, హండ్రెడ్ పర్సెంట్ పగులుతాయి.
కాయలు. అవునవును.
అంటే అక్కడెక్కడ ఉన్నాయి అన్నీ లేదు, ఆ ఉన్నంత కొమ్మ ఒకటి తీసే అంత ఏముందాడా.
కట్ చేసేస్తాను అతకి.
ఇప్పుడు మీరు ఇమీడియట్ యాక్షన్ తీసుకున్నారు,
సరే సార్, ఓకే.
మిగతా అంతా రిమైనింగ్ గుడ్. సో మంచిగా చిగుర్లు వస్తున్నాయి బాగా. కొంచెం బలాలు పెట్టుకోవాలయా, బలాలు పెట్టుకోవాలి మీరు. బలాలు పెట్టుకుంటేనే మీకు ఫ్లవరింగ్ బాగా పాతి ఇంకా కొంచెం తీలాయి కొంచెం నీట్గా శుభ్రం చేసుకోవాలి ఇవన్నీ.
వేస్ట్ అంతా
చూడండి లీఫింగ్ ఎలా ఉందో చూడండి, ఎట్లా ఉండాలి చూడండి, పర్ఫెక్ట్ అనమాట. ఈ సంవత్సరాలు అవుతారు కాబట్టి.
ఈ లిఫ్ట్లోనే కదా సార్ క్రాప్
అవునవును, స్టార్ తెలుసు కదా, ఈ స్టార్ నుంచి వస్తూ ఉంటుంది మీకు.
స్టార్ ఉంటే, ఇది స్టార్ ఉంటే వచ్చేది.
స్టార్ నుంచి ఇంక అన్నీ వచ్చేది. ఇగో ఈ స్టార్ అంటే చాలా స్టార్స్ ఉన్నాయి మీకు. కానీ ఈ మొక్కలు పెట్టుకోపోయినారు లాస్ట్ టైం.
మొక్కలు ఇది ఖాళీనా? లేదు, ఇక్కడ పెట్టిండలేదు. ఇది పెట్టేటప్పుడే పెట్టలేదు.
పెట్టుకోవాలి, పెట్టుకోవటం మామూలు పెట్టుకోదా. మొక్కలను మిస్ అయ్యింటే పెట్టండి మీరు.
అంటే ముక్కలు తెప్పించుకొని.
అదే కొన్ని చెట్లు మంచి ఒక అక్కడక్కడ మీకు కావాల్సిన పెట్టుకోండి, ఏమైంది తప్పేముందంట.
అవును సార్.
సో etherol కొట్టి ఓవరాల్గా పన్నెండు పద్నాలుగు రోజులు
పద్నాలుగు రోజులు.
అన్నీ బాగా చేస్తారు. ఇది కూడా ప్రాబ్లం వచ్చింది చూడండి, ఇది కూడా ప్రాబ్లం కనపడుతుంది చూడండి ఈ కొమ్మ.
అదే అవును సార్. అట్లా కొమ్మలన్నీ తీసేసారు సార్. ఇప్పుడు అది
అది బాగుంది, అది జస్ట్ ఫ్లెష్ వస్తుంది అంతే, అదేం ప్రాబ్లం లేదు
ఫ్రెష్ వస్తుంది సార్. కొన్ని
మీకు. ఒకటి బ్రదరు, రైట్ ఉన్నా కానీ మనం కంట్రోల్ చేసుకోవచ్చు, అది పెద్ద టాస్క్ ఏం కాదు. కాకపోతే మనం వాడే మెడిసిన్స్ బట్టి అది రియాక్షన్ ఉంటుంది అంతేగా.
రియాక్షన్ ఉంటుంది. అదే ఇప్పుడు కొన్ని అంటే ఆ మెడిసిన్ దానికి ఈ రోప్స్ తీద్దాము.
మీరు లాస్ట్ టైం కొంత ట్రీట్మెంట్ చేయటం వల్ల ఇంతవరకు అన్నా వచ్చిండ్రు మీరు, లేకపోతే ఈ చూడండి, ఇది చూడండి, ఇది ఇట్లా ఉండాలి మొక్కలు చూడండి, ఇది ఇట్లా ఉండాలి మొక్కలు.
అవును సార్, అవును. అవును సార్. ఇప్పుడు కొన్ని మా ఫ్రెండ్స్వి ఇది బాగా ఓపెన్ అయింది, బట్ క్రాప్ వస్తూ ఉండలేదు అంటారా?
ఎవరిది ఏమన్నారు?
క్రాప్ ఓపెన్ అవుతా ఉండలేదు ఫ్లవర్స్ సరిగ్గా.
అయితే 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 నీకు ఉండదా త్రిప్స్ ఉన్నాయిగా, నీకు బంక బాగుంది, బంక ఉంటే ఆకు బాగా వస్తేనే నీకు వస్తుంది, లేకపోతే రాదు. ఆకు ఆకుంటే ఆకు ఇది ఆకు పరిమాణం చూడండి, ఈ ఆకులు బలం లేదమ్మా అసలు. ఫుడ్ పెట్టలేదు దీనికి, ఏమి ఏం పెట్టలేదు ఇంతవరకు.
బలం రాదు. ఫుడ్ ఇయ్యాల ఇంగలే పెట్టలే.
పెట్టండి మరి, ఫుడ్ పెట్టాలి. ఇప్పుడు మీరు etherol కొట్టి ఎంత ఫోర్టీన్ డేసా?
అవును సార్.
రైట్ టైం ఉన్నారు, కరెక్ట్ టైం ఉన్నారు. సో ఇప్పుడు మీరు ఇమీడియట్గా ఏంటంటే ఫర్టిగేషన్ స్టార్ట్ చేసుకోవాలి. నీళ్ళు నీళ్ళు ఇచ్చేసేసి దీనికి కావాల్సిన అన్ని రకాల ఫర్టిగేషన్స్ ఇచ్చుకుంటేనే మనము ముందుకెళ్తాం. లేకపోతే నీకు కూడా లేట్ అవుతూ ఉంటుంది, అనవసరంగా లొల్లి పెట్టుకోవద్దు.
అవునవును
కానీ కంట్రోల్ తెచ్చుకున్నారు బాగా, మంచి పాజిటివ్ ఉంది మొక్క చాలా హెల్దీగా.
ఉంది సార్.
మీరు రెస్ట్ ఇచ్చడానికి ఇది ఇది చూపించడం నిదర్శనం అనమాట.
అవునవును అవును
నిజంగా బాగున్నాయి. లాస్ట్ టైం కంటే ఇప్పుడు కొంచెం కాడలు పెంచారు బాగా నీట్గా.
అవును కాదు.
పోయినసారి అన్నీ చిన్న చిన్న చెట్టులాగా ఉన్నాయి.
అవునవును
ఏదైనా మనం ఏదైనా పెడితేనే మనం తిరిగి ఇచ్చేది.
అవు అవును సార్. అవును అవును, ఇది తింటే కదా అక్కడ వస్తుంది.
అది చూడండి, ఇప్పుడు ఇచ్చి అప్పుడు చిన్న చిన్న కర్రలు కట్టి ఈ తాళ్ళు కట్టి ఇప్పుడు ఇంకే అవసరం లేదు ఇంక. ఇంకా ఈ సంవత్సరం పంటకి ఇంకా అవసరం లేదు. చూసా గట్టిగా అయిపోయి ఇప్పుడు కూల్, ఇంకా ఇంకా టెన్షన్ లేదు నీకు.
అవును సార్.
ఏదైనా ఏదైనా చేస్తేనే ఏదైనా ఇచ్చేది.
అవును సార్, మనం పెడితే కదా వాపస్.
మొత్తం మనమే తినాలంటే పనులు కావు కాంట్రా. కొంచెం ఈ వాటర్ షూట్స్ తీసేపారు లైట్గా.
తీసేస్తాం సార్ ఇప్పుడు.
ఒకటి ఒకటి రెండు ఉంచుకో ఏమన్నా కావాలంటే, ఒకటి రెండు ఉంచుకో మంచి, మిగతా క్లీన్ చేస్తాయి.
ఇక్కడ వరకు అంత పర్వాలేదు సార్, ఆ లాస్ట్ సార్ ప్రాబ్లం
చూసాం కదా లాస్ట్ టైం ఉన్నాయి కదా ప్రాబ్లమ్స్, అందుకే అడిపోతున్నా నేను. లాస్ట్ టైం మన వచ్చినప్పుడు ప్రాబ్లమ్స్ ఉన్నాయి, విల్ట్ ఉంది,
వెళ్తూ అదే సార్, ఇంటిదే కొంచెం.
అన్నీ ఇప్పుడే రికవర్ అవుతున్నాయినా, అన్నీ మొక్కలు రీస్టోర్ అవుతున్నాయి నీకు, బాగున్నాయి. అవి తింతవరకు తీయలేదు మొక్కలు, అవి తీయమని చెప్పాం కదా లాస్ట్ టైం.
యాವುದು సార్? సార్ అది మొన్న ట్రాక్టరు వచ్చేసింది దాంట్లో, అది సార్.
అవును, ట్రాక్టర్ పోయిందా? ఓ పని చేయండి మీరు, ఆ సైడ్స్ కట్ చేసి ఆవిడ ఆల్రెడీ స్టే ఉంది ఉండాడ, అది వచ్చేస్తుంది ఆటోమేటిక్గా.
ట్రాక్టర్ పోయింది. దానికి డెవలప్ చేసుకున్నాను.
అది నో ప్రాబ్లం. కాకపోతే వేరే అక్కడ ఒకటి ఉంది ప్రాబ్లం, అక్కడ తీయండి. ఎక్కడెక్కడ విల్టుని తీయనా?
సరే సార్, ఈ లాస్ట్ చెట్లు కటింగ్ చేసినప్పుడు ఇంకా ఓపెన్ అయ్యి కాలేదు ఇది ఇంత మాత్రము
చూశాను చూశాను నేను లైట్గా విల్టు లక్షణాలు కనబడుతున్నాయి గురుగారు. బ్లైట్ కూడా ఉంది లైట్గా. మొక్క బాగానే ఉంది, మొక్క ఉంది, మొక్క లైవ్, మొక్క జిందాయే, బొక్క బతికే ఉంది, చచ్చిపోవాలా.
బతికింది.
Don't worry, no need to check.
Open అవుతుందా సార్?
అయితే అయితే అన్నీ అయితే, కాకపోతే మీరు ఫర్టిగేషన్ చేసుకుంటే అన్నీ వచ్చేస్తాయి.
ఇప్పుడు ఓపెన్ అవుతుంది సార్ ఇది.
వస్తుంది. ఇది చూడండి, ఇక్కడ పైన కూడా గ్రీన్ ఉందిగా, అన్నీ వచ్చేస్తాయి. కాకపోతే బ్లైట్ ఉంది ఇక్కడ బాగా.
ఇది ఒకేసారి కటింగ్ చేసింది కదా, ఇవాళ ఇది లేట్ అవుతుంది.
బ్లైట్ అనేది అంత తొందరగా నీకు రానిది అది. ఎందుకంటే బ్లైట్ బాగుంది నీకు, అన్నీ బ్లైటే. త్రిప్స్ కూడా అన్నీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఓ పని చేయండి, మీకు నేను అది పంపించాను చూడండి, అవి స్టార్ట్ చేయండి, వచ్చేస్తాయి మొత్తం.
ఇక్కడ
ఎక్కడైనా దొరుకుతాయి, ఎక్కడైనా దొరుకుతాయి. అది మీరు తెచ్చి కొట్టకపోతే, డ్రిప్ ఇవ్వకపోతే మటుకు
లేదు, మీరు ఏం వేసినారో నేను ఇప్పుడు స్టార్ట్ రెప్టింగ్ అని.
అది చేయండి. ఎందుకంటే మొక్క ఇంకా ఏమి నిన్ను ఇబ్బంది పెట్టే స్థితిలో లేదు. మొక్క ఇంకా నీకు పాజిటివ్గానే ఉంది. ఈ చెట్టు అనేది ఇంకా పాజిటివ్గానే ఉంది కాబట్టి దీన్ని మనం వాడుకోవాలి ఇప్పుడు ఆపర్చునిటీ.
అవును సార్.
మరి ఇన్ని రోజులు మీరు ఏదైనా ఫుడ్ ఏదైనా వీటికి ఏదైనా కావాల్సిన న్యూట్రియంట్స్ కానీ ఫర్టిగేషన్స్ ఇవ్వాలి.
లేదు ఇప్పుడంతా ఇస్తాను, మీరు ఏమి ಯಾವ ಥರ ఏమేమి ఇవ్వాలని చెప్తే అదంతా స్టార్ట్ చేసేస్తాము.
ఫర్టిగేషన్స్ చేస్తేనే మనకి పాజిటివ్గా ఉంటుంది.
అవును సార్,
లేకపోతే మళ్ళీ ఏంటంటే అవి బూమ్ బూమ్ రాంగ్ అయ్యిద్ది.
వీక్ అవుతుంది.
బూమ్ రాంగ్ తెలుసుగా మీకు, తేడా వచ్చేద్దాం మొత్తం వారం అంతా.
అవును సార్.
ఎంత కొట్టారు ఇతరాలు?
ఎథనాల్
ఎన్ని ఎంఎల్ వేశారు?
టూ పాయింట్ ఫైవ్ వేసింది.
ఇంకా కొట్టినానా? ఇది ఇంకా పోలేదు.
పోలేదు సార్, పోలేదు.
ఇది బ ఏమంటారు మీరు బంక్ అంటే దీన్ని ఏమంటారు?
బంక్ అంటాము.
ఇంకా పోలే ఇది చూడండి, ఇంకా ఉంది ఇది. ఇది ఉంటే మీకు పూతలు రావు, ఈజీగా రాదు బయటికి.
రోగము బయటికి రాదు మొత్తం అక్కడే.
మొగ్గలు అనేవి మొగ్గలు రానికుండా చేస్తూ ఉంటుంది అది.
ఇది ఏం చేయాలి దీనికి?
స్ప్రే చేయాలి. దా పంపించాను మీకు అది, మీరు చూసుకోలేరు.
చూసినాను.
మీరు తీసుకురావాలి, కొట్టాలి, మీరు తీసి కొట్టాలి. ఇమీడియట్గా స్టార్ట్ చేయండి మీరు
రేపు ఇంకానే చేస్తాను దాన్ని.
ప్రోగ్రాము.
ఇంకానే మీరు రాని ఇది చూసేసి తర్వాత చెప్పినాక చేద్దాం.
అవును, మెయిన్ దీంట్లో ఎనర్జీ కావాలమ్మా, ఎనర్జీ పెట్టండి. దీనికి కావాల్సిన ఎలిమెంట్స్ని మనం అందిస్తేనే ఆ మొక్కలు బాగానే ఉన్నాయి, భయపడొద్దు మీరు. ఒక్క మొక్కే ప్రాబ్లమేటిక్ ఉంది, అది ఒకటి తీసేయండి, మిగతా అన్నీ బాగున్నాయి.
అవును సార్. సరే రేపు అదే మీరు ఫస్ట్ ఇంకా ఇది స్టార్ట్ చేస్తాం. మీరు ఏమేస్తున్నారు?
మనం అక్కడ చెప్తానండి మీకు one by one.
One hour
గురుగారు ఫస్ట్ మనం ఏం చేద్దామంటే డ్రిప్లో ఏమి ఏమి ఇవ్వాలి, డ్రిప్లో ఇవ్వాలి ఇప్పుడు ఇమీడియట్గా. మీరు డ్రిప్లో ఇచ్చుకుంటా మళ్ళీ దీనికి కావాల్సిన ఫర్టిగేషన్స్ కానీ మైక్రో మ్యాక్రో ఎలిమెంట్స్ కానీ ఏమన్నా ఇచ్చుకుంటూ ముందుకెళ్ళాలి మనం.
ఇస్తాం సార్.
ఏం పర్లేదులే, వన్ వీక్లో సరిపోద్దా, don't worry.
నీళ్ళు ఇంకా ఇడాలి కదా,
కానీ నేను రెండు మూడు రోజులు ముందే రావాల్సింది, ఇంకా బాగుండేది. ఇప్పుడు కల్లా ఎలా నీళ్ళు ఇవ్వండి, నీళ్ళు ఇస్తా ఉన్నాను, నీళ్ళు నీళ్ళు ఇట్లేదా?
నీళ్ళు ఇంకా ఇవ్వాలి కదా.
నీళ్ళు సరిపోవట్లే అసలు. వాటర్ లేదమ్మా, వాటర్ లేవుగా. వాటర్ ఇవ్వరా?
ఇస్తాను. అదే నేను రెండు రోజులు ఇంకా స్టార్ట్ చేసింది ఇది.
వాటర్ ఇవ్వద్దని చెప్తున్నారా ఏంటి?
అదే వాటర్ అంతా తక్కువ ఎండ అంటారు.
ఎవరు చెప్పారు?
నేను లేదు, మీరు మీరు చెప్తారు కదా.
లేదు, వాటర్ కావాలి. స్ట్రెస్ ఉంది ఇప్పుడు మొక్క ఏంటంటే నీకు ఫ్లవరింగ్ టైం వెళ్తుంది కాబట్టి.
దానికి వాటర్ తీసుకునే కావాలి కదా. ఇప్పుడు మనం మనకి సాంబార్ ఎట్లా
అవునవును, మనం అన్నదంటే సాంబార్ ఎట్టం వాటికి కూడా మనిషి ఎలానో ఇటు కూడా అంతేగా.
అంతే సార్.
ఎనర్జీ ఎక్కడ వస్తే వస్తాయి, ఇట్లా వస్తే మీకు అన్నీ వచ్చేస్తాయి.
సో ఇట్లా ఆకులు ఇంకా ఒకటి
వస్తే ఆగలంతా ఒక వన్ వీక్ అంతే, రెండు అయ్యేం ప్రాబ్లం లేదురా.
వదిలిపోతాయి కదా. వాటికి అంతా టూ పాయింట్ ఫైవ్ ఎంఎల్ ఇచ్చింది.
టూ పాయింట్ ఫైవ్ ఇచ్చారా? యాక్చువల్లీ టూ ఎంఎల్ సరిపోద్ది.
హలో హలో, అదే నీళ్ళు దాళింబకి ఇంకా ఇడాలంట.
కావాలి, ఎడవాలి కాదు, ఇంకా కావాలి.
అదే చాలదంట. అదే డాక్టర్ వచ్చినారు, అందుకే నీళ్ళు ఇంకా ఇడాలంట
నీళ్ళు డ్రిప్ ఫర్టిగేషన్ కూడా పంపిద్దాం, డ్రిప్లో ఫర్టిగేషన్ కలిపి కూడా పంపిద్దాం ఉండమ్మా.
సార్. సరే సార్,
డ్రిప్ ద్వారా వాటర్ సల్బుల్ చేద్దాం.
సరే సరే. అదే నీళ్ళు రాత సార్.
కొంచెం స్ప్రే చేయాలి కొంచెం. ఇది కూడా అఫిడ్స్ అవన్నీ ఉన్నాయి, బంక్ అయినా ఉన్నాయి.
అదే ఉంటుంది దీనికి ఇడాల ఇప్పుడు ఎలాంటి అంతా అది వస్తుంది.
ఎడమని చెప్పండి, నీళ్ళు బాగా ఇవ్వాలి నీకు ఇప్పుడు.
ద్రాక్షకి ఏం పర్వాలేదు, ద్రాక్షకి బాగా నానింది నడుమంతా.
చూడండి సార్, ఇది లీఫ్ అనేది అసలు ఇంకా బేబీ లీఫ్ లాగా ఉంది. ఎట్లా ఉండకూడదు ఇది, ఇప్పటికల్లా బాగా దఫనొచ్చి ఉండాలి ఇది.
వచ్చేళ్ళరు ఇది బాగా.
మీరు మీరు చేశారు పంటలు, మీ తెలియదు చూడండి, ఇట్లా ముద్దు రావండి గట్టిగా, డార్క్ గ్రీన్ రావాలి.
అవునవును అవును సార్. మెయిన్ మెయిన్ లీప్లో డార్క్ ఉంటేనే పౌష్టికాంశము ఉంటుంది.
మరి దీంట్లో ఏమి స్టోరేజ్ లేదుగా, మీరు దాన్ని సరే ఫుడ్ పెట్టలా మీరు.
లేదు.
మరి సరే ఎమే ఇమీడియట్ యాక్షన్ చేయండి మరి. ఏం పర్లేదు, అంతా పాజిటివ్గా ఉంది. తెల్లగొట్టిన మంచి లీఫ్ వచ్చింది, బాగుంది అంత. లీఫ్ ఇండెక్స్ లీఫ్ కూడా చాలా చక్కగా ఉంది అసలుకి, చాలా చక్కగా ఉంది అసలుకి, పర్ఫెక్ట్గా ఉంది. అంటే దీన్ని బట్టి ఏంటంటే నీకు ఎక్కడైనా క్యాలరీ పూతలు రావచ్చు, పూతలకి ఏం కాంప్రమైజ్ లేదు నీకు, దాని గురించి ఇబ్బంది లేదు.
అవి అవి మనం చెప్పేకేయలే.
మొక్కలు ఇప్పటికే హెల్తీగా ఉన్నాయి, సూపర్ హెల్తీగా ఉన్నాయి. కాకపోతే మీరు ఎనర్జీ ఎందుకు పెట్టలేదు నాకు తెలియట్లేదు. ఫర్టిగేషన్స్ చేయాలా మీరు సరిగా?
అవునవును.
ఎందుకు ఫర్టిగేషన్ చేయలేదు?
నేను నెక్స్ట్ ఇప్పుడు చేస్తాము ఇది.
ఎందుకు ఈ కాయ ఎందుకు దీన్ని ఎందుకు ఉంచారు? ఏదో ఉంచాలని ఉంచారు లేకపోతే ఏంది?
చూడండి ఏమొచ్చింది అది,
దీన్ని ఎందుకు ఉంచారు అంటున్నా,
అట్లే తీసింది
ఉండకూడదు అట్లా.
ఇదంతా అదే తీసుకుంటుంది
ఇది చెట్టు ఎందుకు ఉందన్నా?
చెట్టు.
ఉండు సరే, ఇంక మరి స్టార్ట్ చేద్దాం.
సరే ఇదంతా ఇదంతా లైట్గా అవుతా ఉంటుంది సార్.
ఇవన్నీ వచ్చేస్తాయిలే, ఇక వస్తున్నాయి ఇక మొత్తం, దాని గురించి ఇబ్బంది ఏం పడగకు. మొక్క హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్గా ఉంది, don't worry. Start చేయండి ఇమీడియట్గా.
సరే సార్,
ఏ ఇంత లేట్ ఎందుకు చేశారు నాకు అర్థం. చూడండి అంత ఆల్రెడీ రెడీ అయిపోయింది అది.
నేను ఇదంతా ఓపెన్ అంతా అయిన తర్వాత ఇద్దామనేసి.
అట్లా రాదమ్మా నీకు, ఇది ఆల్రెడీ నీకు ఇది ఉందిగా, నీకు బంక ఇవన్నీ త్రిప్స్ చాలా రకాల సక్కింగ్ పెస్ట్ ఉంటాయి దీనికి. దీన్ని కంట్రోల్ చేసుకుంటా మనం ఫర్టిగేషన్ ముందుకెళ్ళిపోవాలి. కానీ నీకు అట్లా ఓపెన్గా నేనేంది ఆ మొగ్గలు వచ్చిన తర్వాతనే, ఫ్లవర్ మొగ్గలు వచ్చిన తర్వాతనే, బడ్స్ వచ్చిన తర్వాతనే నేను చేస్తానంటే ఓ పని పని కాదు అది.
అయ్యలేదు. అవునవును.
ఇదేమనుకుంటున్నారు ఇది?
ఇంకా ఇంకా ఒక
ఇది ఎన్ని సంవత్సరాలు చేస్తున్నారు మీరు దాని ఎన్ని సంవత్సరాలు చేస్తున్నారు?
టూ టూ ఇయర్స్ ఇంకా నేను ఫస్ట్ అదే సేమ్ అదే తర ఇచ్చుకొని వస్తుంది.
ఫస్ట్ ఇయర్ ఎట్లా చేశారు? బలాలు పెట్టారు అప్పుడు, కొత్త మొక్క కంటే ఏం కాలం మీరు ఇబ్బంది పెట్టలే, కానీ ఇప్పుడు ఇబ్బంది పెట్టుద్ది.
అవును
సెకండ్ ఇయర్ నుంచి ఇది సెకండ్ పాయింట్ ఇది, ఇక్కడ నుంచి నీకు ప్రాబ్లం స్టార్ట్ అవుతుంది.
అవును సార్.
చూడండి నీకు లాస్ట్ ఇయర్ త్రిప్స్ కూడా వచ్చినాయి. ఇంకో త్రిప్స్, ఇంకో త్రిప్స్ ఇయే తెలుసుగా మీకు.
అవును సార్. అవును సార్.
ఈ త్రిప్స్ అనేది ఇది రాకుండా చేయటం కోసం మనం కేర్ తీసుకోవాలి, మోర్ కేర్ తీసుకోవాలి. ఎప్పుడైతే ఇట్లా మొగ్గలు చూడండి, పడ్డ చూడండి ఇక్కడ, ఇదిగోండి మీది ఆల్రెడీ స్టార్ట్ అయింది చూడండి, చూడండి ఇదిగోండి చూసారా, చూసావా?
ముగ్గు. అవును సార్. అవునవును సార్. ఇక ఇక్కడ
ఇదిగోండి స్టార్ట్ అవుతున్నాయి. అంటే పాజిటివ్గానే ఉన్నారు మీరు.
మొగ్గు పర్వాలేదు సార్, వస్తుంది.
వస్తుంది, గుడ్, స్టార్ట్ అయింది. అదే ఎనర్జీ వచ్చినప్పుడు కూడా వచ్చేసిండేది బయటికి.
ఇప్పుడు గ్రోత్ దానికి.
ఎనర్జీ కావాలి. చూడండి ఇక్కడ వచ్చింది ఆల్రెడీ, చూసారా?
అవును సార్. అవును సార్.
చూసారుగా వచ్చింది. ప్లస్ ఎక్కడ చూసింటే ఫీమేల్ వచ్చింది చూడండి, ఇదిగో ఇక్కడ చూడండి, ఇది ఇది ఫీమేల్ చూసారుగా.
ఫీమేల్ అది. అవును
సో అన్నీ వస్తున్నాయి, ఏం ప్రాబ్లం లేదు. ఇక్కడ వచ్చినాయి, స్టార్ట్ అయిందిలే,
స్టార్ట్ అయింది.
వస్తున్నాయి, ఏం ప్రాబ్లం లేదు. కానీ ఏది ఏమైనా కానీ మనం ఎనర్జీ అనేది పెట్టకపోతే ఎట్లా?
అవును సార్.
ఇవి ఇక్కడ కూడా స్టార్ట్ అయినాయి, ఇదిగోండి ఇదంతా స్టార్ట్ అయినాయి.
మంచిగానే ఉన్నాయి, పాజిటివ్గా ఉన్నాయి, ఇబ్బంది లేదు, భయపడకాకు. ఎనర్జీ చేయండి. ఎందుకు ఇదిగోండి ఇక్కడ స్టార్టింగ్ చూడండి. రైట్,
అవును సార్.
మందు ఉంది, అది కొట్టుకుంటే అన్నీ వచ్చేస్తాను, నువ్వు భయపడకాకు.
అవును సార్.
పూతలు రావాలన్నా, పూతలు తెప్పేయాలన్నా, ఆడ పూతలు కావాలన్నా, ఏది కావాలన్నా, మగ పూతలు కావాలన్నా అన్నీ ఉన్నాయి.
అవును, అన్నీ ఉండవా?
ఇవాళ అన్ని టెక్నాలజీ వచ్చింది, భయపడకాకు. ఇదివరకంటే పాత రోజులు మేము తెలియ లేవు కాబట్టి అప్పుడు జరిగిపోయింది. ఇప్పుడు నీకు అచ్చం ఫీ ఫీమేల్ కావాలంటే కూడా ఫీమేల్ కూడా వస్తాయి నీకు. అవి అన్నీ ఉన్నాయి ఇప్పుడు, చేతులు అన్నీ ఉన్నాయి. కాకపోతే మనం మనం ఇవ్వాలి, మనం కొనాలి, మొక్కలకు అందించాలి, రిజల్ట్ చూడవచ్చు మనం.
మనము కరెక్ట్గా ఇవ్వాల, కొనాలి. సరే సార్.
లే లేకుండా మనం మొక్కలకి ఏమి చేయకుండా ఏదో మనం డబ్బు సంపాదించుకుందాం అంటే పనులు కావు.
సరే, అవును సార్.
అర్థమైందండి? నీకు ఓన్లీ ఫీమేల్ అంటే ఫీమేల్ కూడా వస్తాయి, అన్నీ ఉన్నాయి, అన్నీ చెప్తాను నీకు.
సరే సార్.
ఈ వారంలో మీరు చేసే ప్రోగ్రామ్ అనేది చాలా ఇంపార్టెంట్.
సరే సార్, చేద్దాము.
ఎందుకంటే మీకు ఇంకా మీ ప్లేట్లోకి ఇంకా ఫుడ్ రాలా.
రాలేదు, లేదు, ఫుడ్ లే,
అది కాదు, మీ ప్లేట్ అనే దానికి ఫుడ్ లేదు.
లేదు.
కానీ స్టార్ట్ అయింది, భయపడకు, స్టార్ట్ అయింది. మొక్కలు చూపించాను కదా.
అవును సార్.
ఇప్పుడు వాటర్ ఇచ్చిన రోజులు అయింది.
వాటర్ రెండు రోజులు ఇంకా ఇస్తా ఉండేది.
ఇప్పుడేగా, ఇంకా టైం ఉంటుంది, ఏం పర్లేదు, పాజిటివ్గా ఉంది, ఏం పర్లేదు. ఇంకేంటి సమస్యలు, ఇంకేముంది అనుకుంటున్నారు? ఇంకా ఇంకేమనిపిస్తుంది అంటే త్రిప్స్, ఇది మొన్న అఫిడ్స్ వచ్చినప్పుడు ఏం ఎట్లా చేశారు మీరు?
అదే
అఫిడ్స్ వచ్చినప్పుడు ఎట్లా, ఇది బంక్ వచ్చినప్పుడు ఎట్లా ఏం చేశారు?
బంక్ వచ్చినాక బంక్కి నేనేమీ లే, మళ్ళీ ఇది ethanol ఇచ్చినప్పుడే మందు దాంట్లో ఇచ్చింది అంతే. మళ్ళీ బంక్కి ఏమీ లే, ట్రిప్స్ మాత్రం దీనికి ఇస్తే.
ఇప్పటివరకు పెట్టుబడి ఎంత పెట్టారు?
అంటే స్టార్టింగ్ ఈ ఇప్పుడు ఇప్పుడా అంటే ఏమి మొత్తము కటింగ్ అంతా వచ్చేదా లేదు ఉత్త ఇవి మాత్రం ఫర్టిలైజర్స్
జెన్యు జెన్యున్ చెప్పండి ఇప్పటివరకు ఈ క్రాప్కి. కటింగ్ ఎంత చెప్పండి, మొత్తం చెప్పండి.
సార్ అంతా మొత్తము ఒక థర్టీ ఫైవ్ థౌసండ్ పెట్టింది.
అంతే, ఫర్టిలైజరు, లేబర్ కాస్టు, మిగతా వగైరా అన్ని కాస్టులు కలుపుకొని థర్టీ ఫైవ్ థౌసండ్ ఇప్పటివరకు తీసుకొచ్చుకున్నారు, ఇతరాలతో అన్ని కలుపుకొని.
లేబర్ కాస్ట్ అంతా. అవును అవునవును అవునవును
ఇంక ఇప్పటి నుంచి ఫర్టిగేషన్కి వెళ్ళాలి. మీరు ఎకరానికి ఎంత ఎంత అవుద్ది అనుకుంటున్నారు మామూలుగా? ఇక్కడి నుంచి పెట్టుబడి పెట్టి అన్ని చేయాలంటే ఎన్ని లక్షలు అవుద్ది అనుకుంటున్నారు?
సార్. ఎకరాకి మేము వన్ అండ్ హాఫ్ ల్యాక్ అవుతుంది ఇంకా.
ఇది కరెక్ట్. అంటే one and half lakh two lakhs వేసుకోండి.
అవునవును
అంటే two two and half lakhs దాకా మనం పెట్టడానికి సిద్ధంగా ఉన్నాం, ఇంకా భయం ఏం లేదు.
అవునవును
ఇంకా అంటే నీకు ఒక ఫిగర్ తెలుసుగా మీకు.
అవునవును
చాలామందికి ఏంటంటే ఏదో ఏం పెట్టకుండా అయిద్దని అనుకుంటున్నారు.
అట్లా అయ్యలే సార్, అయ్యలే. మనం దానికి
మరి ఎందుకు నేటి మన రైతులు చాలామంది పెట్టినా కానీ డబ్బులు మనీ రావట్లేక ఇబ్బందులు పడుతున్నారు?
సార్ అంటే సార్ మెయిన్ ఏమంటే మనకు రిటర్న్ వచ్చేది ప్లాన్ తర్వాత. ఫస్ట్ మనం దానికి గ్రోత్ ఏమి ఎలా ఆ చెట్టు ఏం అడుగుతుంది సార్.
మీ ప్రొఫెషన్ ఏంటి సార్? మీ ప్రొఫెషన్ ఏంటిది?
నేను employee, government employee, qualification B Com.
employee. మీరు qualification sir? BCom.
బట్
ఏ మరి ఎందుకు సార్ మీరు ఈ ఎడ్యుకేటెడ్ అయ్యి మంచి క్వాలిఫైడ్ ఉన్నారు, ఫీల్డ్కి ఎందుకు వచ్చారు, ఫార్మింగ్ ఎందుకు వచ్చారు అసలుకి?
సార్ బట్ ఇది ఏమి అంటే అగ్రి సార్ ఫార్మింగ్ ఎట్లా అంటే ఇది మన ఫ్యామిలీ, మా ఫాదరు మా తాతగారు అప్పుడు ఇంకా మొదలు ఇంకా అగ్రికల్చర్, తల్లిదండ్రుల ఇంకా అగ్రికల్చర్ ఉంది.
అచ్చా, తల్లిదండ్రుల నుంచి వచ్చిందనమాట.
బట్ ఏమి అంటే ఈ అన్ని బిజినెస్ జాబ్లు మొత్తము ఈ అగ్రికల్చర్ అనేది దానికి ముందు ఇవంతా తర్వాత ముందు ఇంపార్టెంట్ ఎలా అంటే అవును సార్.
ఇది ముందుకు ఇంపార్టెంట్, జాబులనే తర్వాత. కానీ ఇంత ఇంట్రెస్ట్ ఏందంటున్నా మీకు? మామూలుగా ఇంట్రెస్ట్ ఉండకూడదు.
సార్ సార్ నాకేమంటే ఇంట్రెస్ట్ అంటే
జాబ్ అంటున్నారు అందరూ, ఏసీ మంచిగా ఫ్యాన్ల కింద కూర్చోవాలి.
సార్ బట్ ఏమి అంటే అందరూ మొత్తం జాబు జాబు అని వెళ్తే ముందుకొచ్చే మన జనరేషన్కి మా మా పిల్లలకి మనము ఏమన్నా గిఫ్ట్ ఇవ్వాలంటే ఈ మా ఫాదర్స్ మా తాతగారు ఏం చేసిండారో దీన్ని వాళ్ళకి ముందు గిఫ్ట్ ఇవ్వాలి.
అవును అవును అవును, అదే ఇందులో ఆనందం ఉంది మొత్తం.
ఎట్లంటే సార్ వన్ ఏమంటే హండ్రెడ్లో ఇప్పుడు మన ఇండియా వచ్చేసి సెవెంటీ పర్సెంట్ అగ్రికల్చర్ పైన డిపెండ్.
అవును
బట్ ఇండియా ఏమంటే అగ్రికల్చర్కి ఎక్కువ మనము ప్రోత్సాహం సిక్తుంది లేదు.
అవును,
బట్ రైతులు ఏం చేస్తుండారంటే మన రైతులు కరెక్ట్గా ఏమి ఇయ్యాలా ఏం లేదు, దానికి ఏం పెంచాలా ఎట్లా ఇయ్యాలా, అవును ఇయ్యాలా, అది కొంచెం పాపం కన్ఫ్యూజ్
న్యూట్రిషన్ కానీ ఫర్టిగేషన్స్ కానీ కనిపి ఎందుకన్నా మన రైతులకు కూడా ఎడ్యుకేట్ కావాలి. ఇప్పుడు రైతు అతను లైఫ్ లాంగ్ రైతు ఉన్నాడు, రైతు పని చేస్తాడు.
చేస్తారు
వాళ్ళకి చాలా మందికి ఏ మందులు కొట్టాలి, ఏ డిసీజ్కి ఏం కొట్టాలి, ఏ పెస్ట్కి ఏం కొట్టాలి.
సార్. ఇప్పుడు నాది ఎగ్జాంపుల్ మీకు నేను వెయిట్ చేసి మీతో మేము సార్ ఇట్లుంది మా పంట ఉంది, మీ అడ్వైజ్ కావాలా, దాన్ని నేను తీసుకొని పెంచాలా, నేను ఇది రైతు అయినా బట్ నాకు ఇంకా ఎక్కువ నాలెడ్జ్ కావాలా, ఆమెకు కొత్త కొత్త టెక్నాలజీ ఇప్పుడు ఇంప్రూవ్మెంట్ అవుతా ఉంది, ఇవన్నీ వాడుకొని దీనికి ఇస్తే.
అవును, ఇంకా తీసుకో. అవునవును అవును, ట్రూ.
బట్ ఇప్పుడు లాస్ లాసు అంటే మన రైతులు చెప్తుంటారు, బట్ లాస్ ఎక్కడైతే ఉంది అనేదాన్ని కనుక్కుంటా ఉండలే మనము, లాస్ మాత్రం కనుక్కోవట్లేదు.
కనుక్కోవాలి. అవును, వాళ్ళు కనుక్కోవట్లేదు యాక్చువల్గా.
ఆ లాస్ని ఎక్కడ మనము ఫుల్ ఫుల్ఫిల్ చేయాలంటే మనము కొత్త టెక్నాలజీ డాక్టర్స్ ఈ సైన్స్ ఏముంది దీన్ని వాడుకొని దాన్ని వాడుకొని మన వెనకాల ఏం చేస్తా ఉంటామి ఈ గో ఎక్కువ అంటే ఏమైపోతుంది, ఎరువు మన్ను చేసినాను అంటే చాలదు
అవును, టెక్నాలజీ తీసుకుంటేనే ముందుకు పోగలుగుతాం. కాదు
అది.
కానీ ఇంత ఎండలో కూడా సి సోదరులరా, ఇప్పుడు ఆల్మోస్ట్ వన్ ఓ క్లాక్ అవుతుంది. Employee is a government employee, government employee government employee కూడా ఫార్మర్ లాగా ఇలా డ్రెస్ వేసుకొని ఒక రైతు గారి లాగా ఎంత కష్టపడుతున్నారో చూడండి సోదరులరా.
అవును సార్. సార్ నేను అర్లీ మార్నింగ్ ఫైవ్ థర్టీకి నేను ఫైవ్కి లేసేస్తా, ఫైవ్ థర్టీ సిక్స్కి తోటలో ఉంటా.
ఎంత సార్ మొత్తం గ్రేప్ ఉంది, ఏ దానిమ్మలు ఉన్నాయి, బనానా ఉంది.
ఫోర్ ఎకర్స్ ఉంది సార్, ఫోర్ ఎకర్స్ ఉంది. బట్ నేను ఫస్ట్ ప్రిఫరెన్స్ వచ్చేసి నేను అగ్రికల్చర్కి ఇస్తా.
అగ్రి అగ్రికల్చరే. మార్నింగ్ లెవెన్ అక్కడికి వస్తారు.
మార్నింగ్ లేచిన తక్షణం ఫైవ్ థర్టీ సిక్స్ తోటలో ఉంటా.
Very good, very good.
మళ్ళీ నేను అంతా వర్క్ ముగించుకుని నైన్కి నేను వెళ్తా.
మరి ఎందుకన్నా చాలామంది ఇంత కష్టపడుతున్నారు? సరే మీరంటే ఓకే, మీరు కొంత మీకు శక్తి ఉంది చేయగలుగుతున్నారు. మరి చాలామందికి మనం పండించుకున్న తర్వాత కూడా ప్రైజ్ రాక, వాళ్ళకి సరైన you know గిట్టుబాటు ధర లేక రైతులు లాస్ట్ ఇయర్ మీకు చూస్తూ ఉంటారు, మీరే తక్కువగా అమ్ముకున్నారు, గుర్తుంది గుర్తులేదా?
అవును సార్, వన్ ట్వంటీ.
ఫైవ్ రూపీస్కి ఇస్తే అవును అమ్మిండారు సార్.
వన్ ట్వంటీ ఫైవ్ అంటే చాలా తక్కువ. కొంతమంది మళ్ళీ టూ హండ్రెడ్గా అమ్ముకున్నారు, కొంతమంది మళ్ళీ అరవై కూడా పోయారు కొంతమంది.
సార్ బట్ అది ఏమవుతుంది అంటే మనము మొత్తం గిట్టుబాటు లేదు సార్.
ఆ, గిట్టుబాటు ధర లేదుగా మరి, ఎందుకు రావట్లేదు, ఎందుకు అట్లా?
అదేమవుతుందంటే మొత్తం అందరూ పండేసి ఒకే సీజన్కి వస్తారు, అది ప్రాబ్లమ్.
అవును.
నేను లాస్ట్ టైం ఏమయ్యా grape twenty rupees thirty rupees ఉండే, బట్ మొత్తం అందరూ కటింగ్స్ అప్పుడే ఇయ్యండా అని చెప్పి నేను మటు ఏం చేస్తానంటే రెండు నెలలు మూడు నెలలు చేంజ్ చేస్తాను.
ఆ, ఆ, అవును
నేను చేంజ్ చేసిన తక్షణం నెక్స్ట్ అప్పుడు క్రాప్ ఉండలేదు, ఆ క్రాప్ లేకుండా కూడా మన క్రాప్ వచ్చాయి, how sixty rupees పోయా.
అవును అవును. ఆ, అదేలేండి.
అది ఏమేంటి సార్ కొంచెం చేంజెస్ చేసుకున్నా.
ఉమ్, అదేలేండి అన్న. ఇప్పుడు మీకున్న ఎక్స్పీరియన్స్లో మంచిగా కొంచెం రైతుకి మనీ మనీ వచ్చేది ఏ క్రాప్ అంటున్నారు మీరు చెప్పేదంట?
సార్ మనీ వచ్చే క్రాప్ అంటే మనము ఇట్లా తింటే చెప్పే
అంటే ఈజీ అంటలేదు, పంట కష్టపడి అన్ని చేసిన తర్వాత.
సార్ ఏమంటే ఇప్పుడు అన్ని కష్టము ఉంది సుఖము ఉంది, ఎలా రెండు ఫిఫ్టీ ఫిఫ్టీ ఉంది.
ఆ, ఆ, అవును అవును
ఎప్పుడు మనం హండ్రెడ్ పర్సెంట్ ఇట్లా చేస్తామంటలేదు.
ఆ,
బట్ ఏమవుతుందంటే ఇంకా టెక్నాలజీ ఎక్కువ వాడల్లా, మార్కెటింగ్ బాగా జరగల్లా.
అవును. మార్కెటింగ్ ఎవరైతే మంచోళ్ళు ఉన్నారో, దళారులు కాకుండా, మీడియేటర్స్ కాకుండా, మ- ఆ,
ఇమీడియట్ కాకుండా నేరంగా వీళ్ళు మనకి పర్చేస్ చేసేవాళ్ళు నేరుగా మార్కెటింగ్ సిక్తే రైతులు ఎక్కడ
ఆ, అవును. లాస్ట్ టైం మీరు వన్ ట్వంటీ ఫైవ్ ఇచ్చారుగా, తర్వాత కొద్ది రోజులు రేటు పెరిగింది మళ్ళీ, తెలుసుగా మీకు రేటు పెరిగింది.
అవును రేట్ పెరిగాయి మళ్ళీ విత్ ఇన్ ట్వంటీ డేస్ కింద రేట్ పెరిగాయి.
మళ్ళీ మీకు మీరు ఇచ్చిన టైంకి కూడా కే- ఒక వన్ వీక్ టూ వీక్స్ కింద ఇచ్చినప్పుడు వాళ్ళకి ఎనభై తొంభై డెబ్బై పోయింది పాపం.
డెబ్బై రూపాయలు ఉండే.
ఆ, మీరు అమ్మింది కరెక్ట్ టైం అప్పుడు యాక్చువల్గా.
ఇంకా అది వన్ ఫిఫ్టీ ఫైవ్కి అడిగిండ్రి ముందుగానే అడిగారు.
ఆ తర్వాత ముందు అడిగారు కానీ అప్పుడు మనం వేయలేదు.
అప్పుడు ఏలీ లేదు అంటే దాన్ని కరెక్ట్గా ఇదైం లేదు, కంప్లీట్ మెచ్యూర్డ్ కాలేదు.
ఆ, అదే మెచ్యూర్ కాలేదు బాగా వన్ వచ్చింది ఫస్ట్ క్రాప్.
ఫస్ట్ హాఫ్ బాగా పర్వాలేదు, క్వాలిటీ బాగా బాగా వచ్చింది.
సూపర్, బాగా తీసినట్టేగా, చాలా బాగా తీశారు, నిజంగా బాగా తీశారు.
అవును సార్ బాగా వచ్చిండే.
ఆ, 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 ఉమ్,
బట్ అదే సార్ ఏమంటే మనము మెయిన్ ఇప్పుడు మనం కొన్ని మాహితీలు ఎప్పుడంటే ఎంత మాకు తెలుసు అనుకోకూడదు, మనం మాహితి కొత్తగా తీసుకున్నాను సార్.
ఆ. అవును. కానీ ఇంకోటి లాస్ట్ క్వశ్చన్ సార్, ఆ, అంటే మీరు educated, you are having some employment also. చాలామంది రైతులకి రైతులకి ఏంటంటే ఇట్లా ఒక ఒక ఎవరైతే ఒక నాలెడ్జ్ ఉన్న పర్సన్ కానీ, లేకపోతే ఎవరో ఒక ఒక కన్సల్టెంట్, ఎవడో ఒక అగ్రానమిస్టో ఎవరినో ఒకరిని తెప్పించుకొని అతని పర్యవేక్షణలో పొలం చేసుకొని మనం దిగుబడి ఎక్కువ తీసుకోవచ్చని ఎందుకు అనుకోవట్లేదు జనాలు? అంటే ఏంటి ప్రాబ్లం ఏంటి? ఇప్పుడు రైతు అంటే అతను చదువుకోలేదు కాబట్టి, ఏజీఎంఎస్సి ఏజీ ఎంటెక్ బీటెక్ చదువుకోలేదు కాబట్టి ఆయనకు తెలియదు.
సరే ఏంటంటే చదువుకునేది ఒక ఒక సైడ్ అయితే తెలుసుకునేది ఇంకొకటి.
ఉమ్, ఉమ్. అది ఎందుకు తెలుసుకోవట్లేదు? రైతు అనే రైతు అనే వ్యక్తి ఆ, ఒక ఎడ్యుకేటెడ్ పర్సన్ పిలిపించుకొని, ఆ, సరే వాడికి ఎంత ఇస్తావో ఎంత ఇవ్వో అది పర- తర్వాత విషయం, డబ్బు సెకండరీ. అది ఫస్ట్ నువ్వు ఒక వ్యక్తి యొక్క కనుసన్నల్లో అతని యొక్క అడ్వైజ్లో వెళ్ళిపోతే అతనికి ఖచ్చితంగా రిజల్ట్ ఉంటుంది.
అవునవును
చాలామంది నేను చూశాను, ఒక్కొక్కళ్ళు మహామేధావులు, పాపం తీసిన వాళ్ళు రైతులు మంచోళ్ళు ఉన్నారు. ఒక డెబ్బై ఐదు కేజీ ఎనభై డెబ్బై ఐదు ఎనభై టన్నులు కూడా తీశారు ఏ ఆరు ఆరు ఎకరాల్లో కూడా నేను చూశాను రైతులు.
అవునవును
అదే ఆరేడు ఎకరాల్లో ఒక్కొక్కరు ఆయన పదిహేను పదిహేను టన్నులు పది టన్నులు తీశారు. అంటే దే- చాలా మార్పులు ఉన్నాయి.
అవునవును
ఎవరైనా సరే కొంచెం అడ్వాన్స్గా థింక్ చేసి మంచి టెక్నాలజీ అడాప్ట్ చేసుకుంటేనే ఏదైనా నాలుగు రూపాయలు వస్తాయి.
అవునవును
ఇప్పుడు మీకు ఏం తెలియదు చెప్పు, మీకు టెక్నాలజీ మీరు చదువుకోగలరు, మీరు నెట్ చూడగలరు, మీరు గూగుల్ చూడగలరు, ఏదైనా చూడగలరు.
అవును
బట్ వర్క్ చేయడం అనేది అంత ఈజీ అయితే కాదు.
అవును కాదు సార్, అవును సార్.
ఆ? వాళ్ళు ఏమంటారు, మందుల షాప్కి వెళ్తున్నారు, ఏదో మందు తెచ్చుకున్నారు, కొడుతున్నారు, అడిచినంది ఓకే అంటున్నారు.
అవును.
ఇప్పుడు వచ్చి చూశాను, నిన్న మీరు కొట్టారు, స్టిల్ ఇంకా ఉందా లేదా?
ఉమ్. ఆ, ఉంది సార్.
మరి ఇది ఎవరు చూడాలి, ఇది ఇప్పుడు ఉందని?
మా- ఇప్పుడు మాకు కొన్ని తెలుసలేదు.
అదే
అప్పుడు ఏమంటే మేము మేము డాక్టర్స్ని కన్సల్ట్ చేసుకున్నాలా ఎలా అంటే ఆ,
ఎగ్జాక్ట్లీ టెక్నీషియన్స్ కావాలి, డాక్టర్ అని కాదు. ఎవరైతే దీంట్లో కొంచెం టెక్నికల్ నాలెడ్జ్ ఉందో వాడిని పిలిపించుకొని మీరు ఉపయోగించుకోవాలి.
ఆ, ఉందో ఉందో అవును అవును.
అదే ఈ మనోళ్ళు చేయని తప్పులే అనమాట.
అది ఇంకోటి ఏమిటి సార్, కొన్ని ఇప్పుడు ఏమంటే
ఈ ఈ త్రిప్స్ వచ్చింది లాస్ట్ టైం, ఎంత లాస్ వచ్చి చెప్పండి?
అవును సార్.
అసలు ఇది వస్తే ఏమైనా ఉంటుందా పంట?
ఆ, ఉండలేదు, వెళ్తుంది.
ఇప్పుడు రైట్ టైం మీకు పూతరంగానే కొట్టుకోవాలి ఇప్పుడు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఈ త్రిప్స్ ఈ అఫిడ్స్ మొత్తం దీనికోసం కొట్టేది.
ఇప్పుడు ఏమవుతుంది సార్, ఇప్పుడు అందరూ మొత్తము ఫీమేల్ వస్తాంలే అంత పోతలు ఇది వచ్చేసింది.
లేదు మీకు ఫీమేల్ హండ్రెడ్ పర్సెంట్ వచ్చాయి కూడా.
కాదు కాదు, ఏమి అంటే న్యాచురల్గా ఏమొస్తుందో దానికే డిపెండ్ అయింటారు.
ట్రూ ట్రూ అర్థమైంది.
బట్ ఇప్పుడు ఫీమేలే రావాలనుకుంటే దానికి ఏం మెడిసిన్ ఇవ్వాలా, దానికి ఏం వాడాలా, అది మనము వాడుకోనాలా.
అదేలేండి సార్. యాక్చువల్గా ఫీమేల్ తెప్పించుకోవడానికి మందులు ఉన్నాయి.
ఉమ్,
మీకు సరైన పాలినే అంటే మనం మొగ్గలు తెచ్చుకోవడానికి దానికి కావాల్సిన వీక్ ఉంటే స్టెమ్ కానీ లేకపోతే కాడ కానీ కాండం కానీ ఏదైనా మొక్క దాన్ని కొంచెం ఎనర్జీ ఇచ్చుకొని తన నుంచి తెప్పించుకోవాల్సిన, ఒకసారి అయితే రెండు సార్లు వస్తాయి, రెండు సార్లు మూడు సార్లు వస్తాయి, అదేం డజంట్ మ్యాటర్, అదేం ప్రాబ్లం లేదు.
ఉమ్, ఉమ్. అవును. మూడు సార్, ఆ, ఆ, అవును
ఇంకా ఈ మన ఈ ఏరియాలో కూడా మనం ధాన్యములు పండించుకోకపోతే మనం వేస్ట్. ఇంకా ఇది బంగారపు ల్యాండ్ ఇది.
అవును సార్. అవును. ఉమ్, అవును సార్.
ఈ భూమి ఇది ఇంత మంచి ఇంత మంచి ల్యాండ్ ఇంక లేదని నేను అనుకోవటం.
అవును సార్, సాయిల్ బాగా మంచి సాయిల్ సార్.
ఇది సూపర్ సాయిల్ ఇది.
అవును సార్. ఆ, దానికి ఏమంటే సార్, కొత్త కొత్తగా ఎలాంటి అందరూ తెలిసిండేమో అంటే చెప్పేకేలే, తెలుసుకునే దినము దినము తెలుసుకునే జాస్తి ఉంటుంది సార్.
జనాలు తెలుసుకోరు సార్, తెలుసుకుంటే అందరూ బాగుపడతారు, అందరూ బాగుపడరా?
అవును, బాగుపడతారు. అవును అవును. మార్కెటింగ్ ఎలా అంతే ఇట్లా ఎక్కువ ఉంది సార్.
మార్కెటింగ్ ప్రాబ్లమ్స్ కూడా ఎక్కువ ఉన్నాయి ఇప్పుడు.
మెయిన్ ఉండే మార్కెటింగ్ ప్రాబ్లమ్ sir.
మెయిన్ మార్కెటింగ్ Problem, నువ్వు పండించినా కానీ లాస్ట్లో రాత్రులు మోసం చేస్తున్నారు రైతుల్ని.
రైతులు లాస్ మెయిన్ సార్, రైతులు లాస్ అవుతుండేది అక్కడే sir, Marketing sir.
Main marketing. ఎందుకని ఆ మార్కెటింగ్ దగ్గర ఎందుకు ప్రతి రైతుని అది అడుగుతున్నాను నేను.
ఆ,
అక్కడ చివరి మూమెంట్కి వచ్చేందుకు వాడికి బెండ్ కావాల్సి వస్తుంది, వాడొస్తాడు మచ్చుంది లేకపోతే ఏ డిమాండ్ అంటే వాడేంటంటే నేను నీ మీద ప్రెషర్ పెట్టేసి A A grade B grade C grade అంటాడు.
ఆ, అవును సార్. డిమాండ్ క్రియేట్ చేస్తారు సార్. ఉమ్,
అప్పటికే రైతు చచ్చిపోతాడు ఇంకా ఆ మాటలంటేనే.
చచ్చిపోతాడు. అవును.
నువ్వేమంటావు, అరే నాకు ఏ గ్రేడ్ వద్దు అబ్బా, నాకు ఏ గ్రేడ్ వద్దు బి గ్రేడ్ వద్దురా నాయన, జీరో కటింగ్ చేసి నువ్వు మొత్తం వేసుకొని పోమని చెప్తావు.
ఏ, నాకు కోస్తే చాలప్ప, వేసుకోపో పో అంటాడు.
రైతు బెండ్ అయిపోతాను అక్కడ.
ఆ,
అట్లా ఎందుకు బెండ్ అవుతుందంటే నువ్వు సరిగా వర్క్ చేయట్లా, సరైన ఫీల్డ్ వర్క్ చేసి సరైన ఫర్టిలైజర్స్ కానీ పెస్టిసైడ్స్ కానీ ఫంగిసైడ్స్ కానీ సరైన గ్రోత్ ప్రమోటర్స్ కానీ బయోస్టిమ్యులేటర్స్ కానీ కొట్టుకుంటే నీకు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ కాయలు వస్తాయి.
అవును. అ- అవును సార్.
ఎంతోమంది మేధావులు చేస్తున్నారు, బాగానే చూస్తున్నాం మన మార్కెట్లో.
అవును అవును సార్.
కానీ ఇలా చేయకపోవటం వల్లనే మనం రైతుకి లాస్ట్ ఈ సంవత్సరం అంతా కష్టపడిపోయి లాస్ట్లో ట్రేడర్ ముందు నువ్వు వాడి ముందు బెండ్ అవుతున్నావు.
అవునవును.
తలకాయ ఉంచి సార్ ఓకే మీరు ఎంత చెప్తాను తీసుకెళ్ళిన టైప్ తయారైపోయాం.
ఉమ్, ఖాళీ చేయండి అసలు అంటారు.
అంతే, మాకు కట్ చేస్తే చాలు అట్లా అయిపోయింది మన.
అవును సార్.
అంటే ఆ ప్రాబ్లం రాకుండా అంటే ఇప్పటి నుంచే మీరు ప్రాపర్గా ప్రికాషన్స్ తీసుకొని కేర్ తీసుకొని మంచి వ్యక్తితోని ఎవడో ఒకటి ఒకరిని ఒక వ్యక్తిని ఎవరో పని అయిద్ది అంతేగా.
ఉమ్,
అలా కాకుండా అంటే నేనేంటంటే మీరు ఒక రైతు బిడ్డ కాబట్టి, మీరు ఒక రైతు రైతు కొడుకు కాబట్టి మీకు తెలుసు రైతు కష్టాలు ఏమున్నాయో.
ఉమ్, అవును. ఉమ్, అవును సార్.
రైతు అనేవాడు బట్టలు కానీ ఆయన ఫుడ్ కానీ జీవన విధానం కానీ చాలా
సార్ ఇప్పుడు మొత్తము లేబర్స్ ప్రాబ్లమ్స్ అన్నీ ఎక్కువ ఉంది సార్.
చాలా ఎక్కువ ఉంది. రైతు చెప్పండి సార్, పలానా రైతు నేను ఆరోగ్యంగా ఉన్నాను, నేను సంతోషంగా ఉన్నాను,
సార్ లేదు సార్, అంత నైంటీ పర్సెంట్ రైతులకి కష్టమే ఉంది, కష్టాలే ఉన్నాయి
కష్టాలే ఉన్నాయి. మరి ఎందుకన్నా ఎవరు నోరు ఎందుకు రైతుల్లో యూనిటీ లేదు, నోరెప్పరు, ఎవరు వాళ్ళు చూసుకుంటా ఉంటారు,
సార్. అది ఏమైపోయిందంటే యూనిటీ లేదు.
ఒక యూనిటీ లేదు ఎందుకని అట్లా?
ఆ యూనిటీ అయినప్పుడే మొత్తం అన్నీ సర్దుతుంది.
ఇప్పుడు మీ ఎంప్లాయీస్ ఉన్నారు, మీకు అందరికీ యూనిటీ ఉందిగా, మరి రైతుకి ఎందుకు లేదు యూనిటీ?
ఉంది ఉంది, అది యూనిటీ కావాలా సార్, యూనిటీ.
ఎందుకు లేదన్నా యూనిటీ ఎందుకు? ఇప్పుడు మీరున్నారు సార్, కొద్ది రోజుల్లో సరే మీ టైం మీరు రిటైర్డ్ అయ్యేది అయిపోద్ది, బట్ మీ జనరేషన్ నెక్స్ట్ జనరేషన్ మీ పిల్లలు అందరూ సఫర్ అవుతూ ఉంటారు ఇదే ప్రాబ్లమ్స్.
అవును అవును సార్,
ఎప్పుడు ఇంత పెద్ద సిటీ, ఇంత పెద్ద టాప్ సిటీ, మెట్రోపాలిటన్ సిటీ పక్కన మీరుండి కూడా సఫర్ అవుతున్నారు మీరు.
అవును అవును సార్,
ఇంత పెద్ద మెట్రోపాలిటన్ సిటీ పక్కన మీరుండి మీ పొలం ఉండి ఇక్కడ కూడా మీరు సఫర్ అవుతున్నారంటే రేపు మీ పిల్లలు కూడా సఫర్ కారని గ్యారంటీ ఏంది?
అవును. దాన్ని యూజ్ చేసుకుంటాం లేదు మేము.
అది యూజ్ చేసుకోవట్లేదు, అది క్యాచ్ చేసుకోవట్లేదు మీరు.
అవును చేసుకుంటాం లేదు. అవును
ఈ రైతు మన మట్టి బుర్రలకు ఎందుకు అట్లా ఏంటి ఏంటి ప్రాబ్లం ఏంటి? టమాటాగా ఏ క్రాప్ అని తీసుకోండి అంత సఫర్ అవుతున్నారు ఇప్పుడు పాపం ఇప్పుడు.
అవును సార్. అదేమైతుంది సార్ మొత్తం ఒకరు ఇదేమైతుంది సార్ మెయిన్ ఇంకోటి ఏమంటే ఇది గవర్నమెంట్ ఒక ఇది చేయాలి. ఎట్లా అంటే ఒక్కొక్క ఏరియా యాది దానికి సూటబుల్ క్రాప్స్ వస్తుంది ఆ ఏరియాలో అదే పంటలు పండల్లా అంత చే ఆమెకి ఇంకొక ఏరియా ఇంకొక తర పంటలు తీయాల.
అవును, క్రాప్స్ ఉన్నాయి, హార్టికల్చర్. అవును అవును,
అక్కడ ఏరియా సూటబుల్ సాయిల్ ప్లస్ ఆ ఏరియాకి ఆమెకి వాతావరణానికి ఇవన్నీ గుర్తించి ఇట్లా అది చేయాలంట ఇస్తే అది మన రైతులు అదే చేసి అదే మార్కెటింగ్కి ఇస్తే అప్పుడు ఎలా అంటే అక్కడ ఉండే క్రాప్స్ ఇక్కడ ఉండేలే, ఇక్కడ ఉండేది అక్కడ ఉండలేదు కదా సార్.
ట్రూ ట్రూ. అంటే ఒక మాస్టర్ ప్లాన్ క్రియేట్ చేయాలి.
చేయాలి. అప్పుడు ఏమవుతుందంటే అప్పుడు డిమాండ్ ఉంటుంది, క్రాప్స్ ఆ సాయిల్కి యూజ్ అయ్యేట్లది పంట మేము తీస్తాము. బట్ ఏమంటే కాకుండా పంటను తీసుకొచ్చి యావదో పెట్టేస్తాము అవుతుంది అనేసి అది అయ్యలే, అప్పుడు లాస్ అవుతుంది.
అవును అవును
ఆవిడకి అందరూ మొత్తం ఒకే పంట పెట్టేస్తాము ఏమి ఏరియా ఆవిడేమవుతుంది
అవును అవును. కానీ జెన్యున్గా మీకు లాస్ట్ టైం లాభం ఏం రాలేదుగా?
సార్, లాభం లేదు, వేసిన డబ్బులు వచ్చాయి.
వేసిన డబ్బులు వచ్చినాయి అంతే, పెద్ద లాభాలు కూడా ఏమి లేవు.
లేదు సార్.
కానీ స్టిల్ ఈ సంవత్సరం మీరు ఇంకా ఫైట్ చేస్తున్నారు, నేను తీయగలను, నా దగ్గర శక్తి ఉంది, నాలెడ్జ్ ఉంది, చేయగలను పోరాడుతున్నారు, ప్రయత్నం చేస్తున్నారు.
అవును సార్ సార్ ప్రయత్నము ప్రయత్నము అవును సార్, వదిలితే వెళ్తుంది మళ్ళీ.
అవును అవును, బాగా చెప్పారు. ఎనీవే అన్న సూపర్. పేరు మీ పేరు చెప్పండి సరే.
సార్ రాజు సార్.
రాజు గారు. సోదరులారా, రన్నగారు లాస్ట్ టైం నేను వీడియోని చూడండి, పాపం చాలా ఇబ్బందులు ఉన్నప్పుడు చూడండి సోదర, మొక్కలు ఎంత హెల్దీగా డెవలప్ చేసుకున్నాడు. మీరు కొమ్మలు చూడొచ్చు, ముళ్ళులు చూడొచ్చు, ప్రతి పార్ట్ని ఎంత సక్సెస్ఫుల్గా చేశాడు. ఒక ఎడ్యుకేటెడ్ అనే అతను నాలెడ్జ్ ఉంటే ఇట్నే చేసుకుంటారు. ఇంకా చిన్న ప్రాబ్లం అంటే కొంచెం పోతులో సక్సెస్ అయిపోతాడు. చేస్తాను, అంత చేస్తాను, పైన దేవుడు ఉన్నాడు, కింద ఉన్నాం కాబట్టి ఏదో మనం చేద్దామని ముందుకు పోతున్నాం సోదరులారా. ఇది మన స్టోరీ. Okay, thank you.